నమస్కారం, నేను మీ మానసవీణ. యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన ఒంటరి నక్షత్రం నవల నుండి మూడవ భాగం అండి. ఇక మనము నవల్లోకి వెళ్ళిపోదాం. మా డాడీ ఆడే చదరంగపు ఆటలో ఇతను మరో పావా. సౌందర్యకి అనుమానం వచ్చింది. అందుకే తదేకంగా అతని వైపు చూడసాగింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. యాదమ్మ వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా సుందరం నిలబడి ఉన్నాడు. శివ ఎక్కడా? అర్జెంటుగా ఒక మాట చెప్పాలి, పిలువు. అతను లోపలికి రాబోయాడు. రాకండి, ఇక్కడే ఆగండి అంది యాదమ్మ. అర్జున్ దాస్ గారు శిష్యరికం చేసిన యాదమ్మ అవసరం వచ్చినప్పుడు నిర్మోహమాటంగా చెప్పగల అలవాటు నేర్చుకుంది. యాదమ్మ నిర్మోహమాటానికి ఆ అన్న తీరుకు తెల్లబోయిన సుందరం పాదం వెనక్కి తీసుకున్నాడు. శివంగారు ఇప్పుడు ఎవరితో మాట్లాడరు, ఆయన బిజీగా ఉన్నారు. ఏమిటి అంత గొప్ప పని చేస్తున్నాడు? అమ్మాయి గారి గదిలో ఆమెతో కలిసి పేకాట ఆడుతున్నాడు. ఏమిటి? ఇలాంటి సమయాల్లో ఆమె పడక గదిలోకి ఆమె పిలిస్తే తప్ప మేమెవ్వరం వెళ్ళం. ఏమిటి ఏమిటి? సుందరం కళ్ళు పెద్దవి చే అయినాయి. విన్నారుగా, ఇక వెళ్ళండి అంది యాదమ్మ. నేను వాడి ఫ్రెండ్ సుందరాన్ని వచ్చానని చెప్పు, గుండెల మీద చేయి పెట్టుకుంటూ అన్నాడు. నాకు తెలియదా మీరెవరో? మీరు చెప్పాలటండి. లాభం లేదన్నానుగా, అర్జెంటు మాట చెప్పాలి నేను. ఇప్పుడు వీలు కాదు అన్నానా? యాదమ్మ అతని మొహం మీదనే తలుపు టపీమని వేసేసింది. సుందరం నిశ్చేష్టుడైనట్లు చూస్తున్నాడు. తన చెవుల్ని తాను నమ్మలేనట్టు నిలబడ్డాడు. తర్వాత ఇక వెళ్ళిపోక తప్పలేదు. సుందరాన్ని అలా పంపడానికి కారణం శివ సౌందర్య పడక గదిలో ఉండటం కాదు. యాదమ్మ తలుచుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడు ఏ క్షణంలోనైనా ఎక్కడికి కావాలి అంటే అక్కడికి వెళ్ళగలదు. నిన్న అర్జున్ దాస్ గారు యాదమ్మని పిలిచి, సుందరం వస్తే ఈ ఇంట్లో అడుగు పెట్టనీయవద్దు, నేను అన్నానని చెప్పవద్దు, ఏదో సాకు చెప్పి చెప్పు అని ఆదేశించారు. అదే ఈ పూట అమలు పరిచింది. ఇంతలో ఫోన్ మోగింది. యాదమ్మ వెళ్ళి తీసింది. అవతల నుంచి కంఠం వినగానే యాదమ్మ అప్రయత్నంగా పైట సరిచేసుకుంది. నిలబడడంలో వయ్యారం వచ్చింది. చాలా వినయంగా అమ్మాయి గారు కులాసాగానే ఉన్నారని, డాక్టర్ వచ్చి వెళ్ళారని, మధ్యాహ్నం భోజనం చేశారని, ఇప్పుడు శివంగారితో కూర్చొని పేకాట ఆడుతున్నారని చెప్పింది. దూరం నుంచి డేవిడ్ ఈ మాటలు మాట్లాడడం వింటూనే ఉన్నాడు. అతని కళ్ళలో ఈర్ష్య భగ్గుమంది. అయ్యగారు ఫోన్లో పలకరించినా సరే ఎంత వయ్యారమో! అతనికి ఈ ధోరణి చూస్తే ఒళ్ళు మండిపోతుంది. యాదమ్మలో గల ఆకర్షణ ఏమిటో గాని తనని ఈ ఇంటికి కట్టిపడేసినట్లుగా ఉండిపోతున్నాడు. ఎప్పటికైనా యాదమ్మ కళ్ళు తెరిచినప్పుడు తను ఈ ఇంట్లో ఒక పని మనిషిని మాత్రమే అని తెలుసుకొని తనను పెళ్లి చేసుకుంటుందని అతని ఆశ.
అది తీరుతుందో తీరదో ఆ కరుణామయునికే తెలియాలి. ఎన్నోసార్లు యాదమ్మ ప్రవర్తనకి కోపగించుకుని వెళ్ళిపోయాడు. కానీ వెళ్ళిన చోట ఉండలేక మళ్ళీ తిరిగి వచ్చాడు. యాదమ్మ అంటే తనకు ప్రాణం. అది తెలియక చేస్తుంది. తెలిసి వచ్చేదాకా తను చూడాలి కానీ వదిలేయకూడదు అనుకునేవాడు. డేవిడ్ తనని వదిలి వెళ్ళలేడని యాదమ్మకి తెలుసు. సౌందర్య, శివ ఎక్కిన కారు సరాసరి ఊరి చివరన ఉన్న అర్జున్ దాస్ గారి గుర్రపుశాల దగ్గరికి వచ్చి ఆగింది. సౌందర్య తనే ముందుగా కారులో నుంచి దిగి కారు తలుపు టపీమని తీసింది. శివ దిగుతుంటే రండి, మా నాన్నగారికి ఇష్టమైన ఇంకో వ్యాపారం చూపిస్తాను అంది. ఆమె దారి తీస్తుంటే శివ అనుసరించాడు. సౌందర్య భుజాల కింది వరకు కత్తిరించిన జుట్టు జడగాని ముడిగాని లేకుండా స్వేచ్ఛగా వదిలేయటం వల్ల ఆరు బయలుగా ఉన్న ఆ ప్రదేశంలో గాలి రివ్వున వీస్తుంటే ఆమె పవిట కొంగుతో పాటు జుట్టు కూడా ఎగరసాగింది. సౌందర్య వాటి సంగతే తనకు పట్టనట్లు నడుస్తుంది. ఆ నడకలో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ కళ్ళల్లో తెలియని కసి. కుర్రాళ్ళు కొంతమంది గుర్రాలకు నీళ్లు పడుతున్నారు. మరి కొంతమంది మాలిష్ చేస్తున్నారు. సౌందర్యని చూడగానే మేనేజర్ పరిగెత్తుకు వచ్చారు. అమ్మాయి గారు ఇలా హఠాత్తుగా వచ్చారేమిటి? ఫోన్ చేసి ఉంటే అంటూ నసిగాడు. ఏం చేసేవారు ఏం చేసేవారు? బాజా భజంత్రీలతో ఎదురొచ్చేవారా? సౌందర్య తీక్షణంగా అన్న ఆ ధోరణికి అతను కంగు తిన్నట్టు చూశాడు. సౌందర్య గుర్రాలను కట్టిన చోట పేర్లు ఒక్కొక్కటి చదువుతూ ముందుకు నడుస్తుంది. పని కుర్రాళ్ళు భయభక్తులతో విష్ చేసి పక్కకు తప్పుకుంటున్నారు. మీరంటే వీరందరికీ చాలా భయం అనుకుంటా అన్నాడు శివ. నేనంటే కాదు, మా డాడీ అంటే. నేన నేనేదైనా చెబుతానేమోనని వీళ్లకు హడలు అంది. సౌందర్య ఒంటరి నక్షత్రం అని బోర్డున్న చోటుకి వచ్చి ఆగింది. అక్కడ షెడ్లో గుర్రం ఉడకబెట్టిన శనగలు, క్యారెట్ ముక్కలు తింటుంది. గుర్రం పొట్టిగా కత్తిరించిన జూలు జూలుతో పొంకంగా ఉన్న మెడతో బలంగా ఉన్న శరీరంతో చాలా ఆరోగ్యంగా ఉంది. అంత క్రితమే బాగా మాలిష్ చేశారేమో దాని శరీరం నిగనిగలాడుతుంది. సౌందర్య దాన్ని చూస్తూ ఈ ఒంటరి నక్షత్రం చూస్తుంటే నాకు మీరు గుర్తుకు వస్తారు అంది. నేనా? అదేమిటి? అక్కడున్న పచ్చగడ్డి ఒంటరి నక్షత్రానికి ఆసక్తిగా తినిపిస్తున్న శివ వెనక్కి తగ్గుతూ ఆశ్చర్యంగా అన్నాడు. అవును, ప్రస్తుతం మా డాడీకి ఈ ఒంటరి నక్షత్రం అంటే ప్రాణం. ఎందుకంటే ఇది జాక్పాట్లు కొడుతుంది అందుకని. అదా, బాగుంది. డబ్బు తెచ్చిపెట్టే గుర్రం కాబట్టి ఇష్టం ఉండటం సహజం. సౌందర్య కాస్త ఆగి అంది. డాడీకి మీరు కూడా మరో ఒంటరి నక్షత్రం అనుకోవచ్చు. నేనా? ఎందుకలా అంటున్నారు?
డాడీకి మీ మీద చాలా ఆశలున్నాయి. మీరు కూడా ఆయనకి చాలా డబ్బు తెచ్చిపెట్టగలరు. మీ కంఠం ఆయనకు ఒక బంగారపు గని. అందుకే మీరంటే అంత ఇష్టం. శివాకి క్షణంసేపు ఏం చెప్పాలో తోచలేదు. ఏదైనా వ్యాఖ్యానం చేస్తే అసలే తిక్కలో వున్న ఆ అమ్మాయి ఏం కోపం తెచ్చుకుంటుందో అనిపించింది. అమ్మా! రండి కాఫీ తాగుదురుగాని మేనేజర్ పిలిచాడు. సౌందర్య అనుసరించింది. శివ వెనకే వెళ్ళాడు. ఇద్దరూ గెస్ట్ హౌస్ లో డ్రాయింగ్ రూమ్ లోకి వచ్చారు. అక్కడ గుమ్మంలో అడుగు పెట్టగానే ఎదురుగా శివ బైక్ పట్టుకుని పాట పాడుతున్నట్లుగా నిలువెత్తు తైలవర్ణ చిత్రం వుంది. దాన్ని చూడగానే ఒక్క నిమిషం సౌందర్య సౌందర్యే కాదు శివ కూడా తెల్లబోయాడు. సౌందర్య కళ్ళు ఆ చిత్రం చూస్తున్న కొద్దీ ఎరుపెక్కినాయి. అంతక్రితం అక్కడ ఆనంద్ ఫోటో వుండేది. సౌందర్య వెనక్కి తిరుగుతూ ఈ గదిలో నాకు ఇద్దరు శివాలు కనిపిస్తున్నారు అంది. సౌందర్య వెనుకగా ఒక్క అడుగు దూరంలో వెనక్కు చేతులు పెట్టుకుని నిలబడిన శివ చిరునవ్వు నవ్వాడు. సౌందర్య అంది అతని వైపు వేలు పెట్టి చూపిస్తూ. నా ఎదురుగా నిలబడిన ఈ శివ నిజమైన వ్యక్తి అని తైలవర్ణ చిత్రం వైపు తిరుగుతూ వేలు పెట్టి చూపిస్తూ ఈ శివ మా డాడీ చేతిలో బొమ్మ అంది. శివ జవాబు చెప్పబోయి మళ్ళీ తమాయించుకున్నాడు. సౌందర్య పెంకిగా మాట్లాడుతుంది సుమా అన్న అర్జున్ దాస్ మాటలు గుర్తుకు వచ్చాయి. మేనేజర్ టేబుల్ దగ్గర జా పాట్ లోంచి కాఫీ కప్పుల్లో పోస్తున్నాడు. రండమ్మా అన్నాడు. సౌందర్య దారి తీసింది. శివ కూడా వచ్చాడు. మీరేం చేస్తున్నారో తెలుసా అంది. ఏం చేస్తున్నాను? నీ నీడలా ప్రవర్తిస్తున్నారు. నేను నడుస్తుంటే నా వెనక వస్తున్నారు. నేను ఆగిపోతే ఆగిపోతున్నారు. నా మాట వినగానే ఈ మాట వినగానే శివ పక్కున నవ్వాడు. ఆ నవ్వులోనే సంగీతం ఉందా అన్నంత వినసొంపుగా ఉంది. మీకు తోడుగా వచ్చాను కదా! తోడు నీడ అంటారు ఇదే కాబోలు అన్నాడు. మేనేజర్ ఇద్దరికీ కాఫీ కప్పులు అందించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శివాకి అక్కడ కూర్చొని కాఫీ తాగుతుంటే చాలా హాయిగా ఉంది. ఊరికి దూరంగా ఉన్న ఈ గెస్ట్ హౌస్ ఎలాంటి మోతలు లేకుండా నిశ్శబ్దంగా, హాయిగా, ప్రశాంతంగా ఉంది. ఇలాంటి ప్రశాంతతలో ఏకాగ్రత కుదురుతుంది. ఏకాగ్రత ఉన్నప్పుడే మనిషికి మనిషి మనసు ఆలోచనకు స్థిరత్వం, పదును వస్తాయి. ఏమిటి ఆలోచిస్తున్నారు? అంది సౌందర్య. అక్కడ ఇక్కడ ఎంత హాయిగా ఉందా అని. ఏం హాయి? ఎవ్వరూ లేకుండా శ్మశానంలా. నాకు మనుషులు ఎక్కువ మంది లేకపోతే బావుండదు. అసలు పిరికితనం వస్తుంది. భయం వేస్తుంది. అతను కప్పు టేబుల్ మీద పెడుతూ అన్నాడు. ఊహూ నాకు చా అలా కాదు. ఏకాంతం చాలా ఇష్టం. చాలా హాయిగా ఉంటుంది. సౌందర్య అతన్ని మాటల్లో పెట్టిందేగాని అతను నోటి నుంచి వచ్చే జవాబు వినడం లేదు. ఆమె మనసు వేగంగా మరో మరో ఆలోచన చేస్తుంది. తను ఇక్కడ నుంచి బాత్ రూమ్ లోకి వెళ్ళి తలుపులేసుకుని చీర కొంగుతో ఉరివేసుకుంటే?
వీళ్ళు తలుపులు బద్దలు కొట్టే లోపలే ప్రాణం పోతుంది. ఈ ఆలోచన పూర్తి కాకముందే సౌందర్య టేబుల్ ముందు నుంచి లేవడం, కుర్చీ తోసి బాత్ రూమ్ వైపు పరిగెత్తడం జరిగిపోయింది. సౌందర్య తలుపు వేయబోతుంటే శివ అప్పటికే పరుగున వచ్చి తలుపులు మూయనీయకుండా కాలు అడ్డం పెట్టేశాడు. ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. వదులు శివా! నన్ను వదులు గట్టిగా అరిచింది. శివ వదలలేదు. అరుపులు విని మేనేజర్ రివ్వున వచ్చాడు. ఒక్క నిముషం అతనికి అక్కడ జరుగుతున్నదేమిటో అర్థం కాలేదు. శివ సౌందర్యని ఏదో చేస్తున్నాడని కంగారుపడిన అతను ఏయ్ మిస్టర్ అంటూ వచ్చాడు. నెత్తిమీద బలంగా ఒకటి వేశాడు. అనుకోని ఆ దెబ్బకు శివ అబ్బా అంటూ చేతి చేత్తో తల పట్టుకున్నాడు. అతని చెయ్యి పట్టు ఎప్పుడైతే సడలిందో అతని ఛాతీమీద రెండు చేతులు వేసి వెనక్కి తోసి సౌందర్య దడాలున తలుపులు మూసేసింది. శివ తలుపులు బాదుతూ మేనేజర్ తో ఆమెని అలా వదలవద్దు. ఏమైనా అఘాయిత్యం చేస్తుంది. తలుపులు తెరవండి. బద్దలు కొట్టండి అంటూ తను వెళ్ళి సౌందర్యా తలుపులు తీయ్ అంటూ తలుపులు బాదుతూ అరిచాడు. నేను తీయను. మీరు తలుపులు తెరిచేసరికి నా శవం చూస్తారు. మేనేజర్ కంగారు పడిపోయాడు. ఇదేమిటి అమ్మాయిగారూ అంటూ ఆశ్చర్యపడిపోతుంటే శివ ముందు ఆ తలుపులు విరగ్గొట్టు అని అరిచాడు. ఇద్దరూ కలిసి ఐదారు నిముషాల్లో తలుపు విరగ్గొట్టారు. వాళ్ళిద్దరూ లోపలికి అడుగు పెట్టేసరికి సౌందర్య అక్కడ గోడకు చెరిగిలబడిపోయి ఉంది. ఆమె చీర మెడకు ఆమె మెడకు చీరకొంగు బిగిసి ఉంది. కళ్ళు వెళ్ళుకు వస్తున్నాయి చూస్తున్నాయి శివ వెళ్ళుకు వస్తున్నట్లు చూస్తున్నాయి. శివ గభాల్న వెళ్ళి ఆమెను పట్టుకొని ఆ చీర ముడి విప్పాడు. సౌందర్య అతని చేతుల్లో తోటకూర కాడలా వేలాడిపోయింది. ముఖం నీలంగా అయిపోయింది. డాక్టర్ కు ఫోన్ చెయ్యి త్వరగా అరిచాడు శివ. మేనేజర్ పరుగు తీశాడు. సౌందర్య మంచంమీద ఉంది. ముఖం నీరసంగా పాలిపోయి ఉంది. అప్రయత్నంగా ఆత్మహత్యా ప్రయత్నం ఎందుకు చేశారు? సౌందర్య నోరు తెరిచింది. కానీ మాట రాలేదు. గొంతు నొప్పిగా ఉండడంతో మూసివేసింది. అతను పోలీసాఫీసర్ కాగితం, పెన్ తెచ్చారు. వ్రాయగలరా? అన్నాడు. సౌందర్య దానిమీద వంకర టింకరగా అక్షరాలతో ఇలా రాసింది. మా నాన్న పెట్టే బాధలు పడలేక ఆయన నేను ప్రేమించిన ఆనంద్ ను యాక్సిడెంట్లో చంపించాడు. నాకు స్వేచ్ఛ లేదు. ఎంతసేపూ పరువు అంటూ నన్ను తిడతారు, కొడతారు. నన్ను రక్షించండి. నేను ఆయన దగ్గర ఉండను. నాకు రక్షణ కల్పించండి. పోలీసాఫీసర్ ఆ ఉత్తరం కాస్త కష్టపడే చదివాడు. ఏం రాసింది? పక్కనే ఉన్న అర్జున్ దాస్ అడిగాడు. మీరు పోలీస్ స్టేషన్ కు ఒకసారి రండి, మాట్లాడాలి అన్నారాయన. అర్జున్ దాస్ పోలీస్ ఆఫీసరుతో వెళ్ళాడు. అక్కడ కూతురు తనమీద చేసిన అభియోగం చదివి వినిపించగానే నిరుత్తరుడయ్యాడు. వెనక్కి తగ్గుతూ what nonsense! మా బాబీ మా బేబీ మతి చాంచల్యంతో వ్రాసిన మాటలివి అన్నాడు. ఆ విషయం ప్రూఫ్ కావాలి అన్నాడాయన. మరో నాలుగు గంటల్లో ఫోన్ల మీద పనులు జరిగిపోయినాయి. డాక్టర్ గారు వచ్చారు. సౌందర్యకి ఈ మధ్య మతి చాపల్యం వచ్చిందని రుజువు అయ్యింది. సర్టిఫికెట్ తెచ్చారు. పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి తిరిగి వస్తుండగా డాక్టర్ గారు అన్నారు. చూడండి, ఇక ముందు ఇలాంటిది ఏదైనా అయితే మీరు ఫోన్ చేసినా ఇక నేను రాను. మీ మీద మీ అమ్మాయి కక్ష సాధిస్తుంది. మీరు నవ్వుల పాలు కాకుండా చూసుకోండి. నేనేం చెయ్యను డాక్టర్ నిస్సహాయంగా అన్నాడు అర్జునదాస్. ఒక్కగానొక్క కూతురు. ఆయనకి ఆమంటే ఎంత ప్రాణమో బేబీ బేబీకి తండ్రి అంటే అంత ద్వేషం. డాక్టర్ గారు సానుభూతిగా చూశారు. ఆనందిని మీరు ఏదో చేశారని బేబీ నమ్మకం. ఇదే ఆమెని ఇలా వెర్రి పనులు చేయిస్తుంది డాక్టర్ గారు. అర్జున్ దాస్ భుజాల మీద తడుతూ బేబీకి వీలైనంత తొందరలో పెళ్లి చేయడం ఒక్కటే దీనికి విరుగుడు మందు అన్నారు. తను చేసుకుంటుందా? చేసుకునేటట్టు చూడాలి మీరు. డాక్టర్ గారు డాక్టర్ గారి ఇల్లు వచ్చింది. ఆయన దిగిపోయారు. వెళ్ళబోయే ముందు వేలు పెట్టి చూపిస్తూ అన్నాడు. నేను చెప్పింది గుర్తుందా? ఇంకోసారి ఇలాంటిది జరిగితే నేను సాయం చేయలేను అన్నాడు. అర్జున్ దాస్ గుటక మింగి ఈ హెచ్చరిక విన్నాడు. ఇక ఆయన చెప్పిన షరతుకి తల ఊపాల్సి రావడం ఇదే ప్రథమం. ఆయనకి ఇది విషం తిన్నంత చేదుగా ఉంది. ఆయన అహం పంచర్ పడిన బెలూన్లా అయ్యింది. డ్రైవర్ డ్రైవర్ని పద అన్నాడు. కారు కదిలింది. యాదమ్మ సౌందర్యకి తల దువ్వుతూ అంది. ఏమిటి అమ్మగారు, మీరు చదువుకున్నవారు ఇలా నాలా చదువురాని మొద్దులా అణిగి మణిగి పడి ఉంటారేమిటి? లేకపోతే మాటి మాటికి ఆ చీర కొంగో మెడకి చుట్టుకొని చావడానికి సిద్ధమవుతారు. నాకు ఇదేం నచ్చలేదు. మీరు ఒకటి ఆలోచించరేమిటి? మీరు చచ్చిపోతే ఎవరికి నష్టం? మీకే నష్టం. నీటుగా ఇంత డబ్బు ఉండి అనుభవించకుండా మాయమవుతారు ఏమిటో? మళ్ళీ మనం పుడతామో లేదో మనకి తెలియదు. మనకి ఉన్నది ఒక జన్మ. ఈ జన్మ దేవుడు ఆయురార్థం ఇచ్చినంత మటుకు హాయిగా అందినంత వరకు జుమ్ అంటూ అనుభవించేయాలి. అసలు మీకేటి తక్కువ? కోరినంత డబ్బు, మీరేం చేసినా చెల్లుతుంది. మీ నాన్నగారితో మీకు పడకపోతే హాయిగా మీకు నచ్చిన వాడిని చేసుకొని దూరంగా వెళ్ళిపోండి. అంతేకాని చస్తానంటారేమిటి? ఎక్కడో పిచ్చిమాలోకంలా ఉన్నారు. నచ్చిన వాళ్ళు ఎవరున్నారే యాది? కాస్త కళ్ళు విప్పి చూడండి. ఎవరో ఒకరు దొరకరా ఏమిటి? మీరు చే మీరు చేసుకుంటామనాలి కానీ ఎవరు సంతోషించరు? మీ నాన్న మీకు నచ్చని పని చేసే చేసి రాలేదా అంది యాదమ్మ. చేశారా లేదా అంది యాదమ్మ. చేశారు. మీరు కూడా ఆయనకు నచ్చిన పని నచ్చని పని చేసి బదులు తీర్చుకోండి. నేను చేస్తూనే ఉన్నానుగా. ఓసోస్, అవి ఆయనకి కదిలిస్తాయా ఏమిటి? ఏం చేస్తే నచ్చక పిచ్చెక్కుతుందంటావు? మీ ఇష్టం వచ్చిన వాడిని చేసుకొని మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టమాకండి. ఇంతలో డేవిడ్ పిలిస్తే యాదమ్మ వెళ్ళిపోయింది. సౌందర్య ఆలోచనలో పడింది. అవును, యాదమ్మ చెప్పింది నిజమే. చదువు రానిది అయినా ఎంత బాగా చెప్పింది. చచ్చిపోతే ఏముంది? ఉన్న జీవితం అంతమవుతుంది. తండ్రి ఒకరోజు ఏడుస్తాడు, తర్వాత మర్చిపోతాడు. తనకి ఆయనకి తనకి చేసిన అన్యాయానికి శిక్ష అది కాదు.
తను పెళ్ళి చేసుకుని ఆయనని బ్రతికున్నన్ని రోజులు నరకం పెట్టాలి. ఆ బాధ భరించలేక ఆయనే ఆత్మహత్య ఆత్మహత్య ఏదో చేసుకోవాలి. యాది ఎంత బాగా చెప్పావే! నీకు ఒక మంచి గొలుసు ప్రెజెంట్ ఇవ్వాలి. సౌందర్య వేలితో కింద గీతలు గీస్తూ చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. తర్వాత తలెత్తి ఆ ముఖం ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ఉంది. వెళ్ళి టేబుల్ దగ్గర కాగితం తీసి ఇలా వ్రాసింది. నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. నా ఇష్టం వచ్చిన పెళ్ళి చేసుకుంటాను. నా గురించి వాకబు చేయవద్దు. ఈ క్షణం నుంచి మనిద్దరం ఒకరికొకరం బద్ధ శత్రువులం. Good bye Soundarya. రాత్రి పది గంటలు అయ్యింది. శివ కొత్త పాట ఒకటి ట్యూన్ చేసుకుంటున్నాడు. అర్జున్ దాస్ శివానే బాణీలు కూర్చమని ప్రోత్సహిస్తున్నాడు. శివాకి ఈ విషయం ఉత్సాహంగానే ఉంది. అతను హార్మోని వాయిస్తుంటే ఇంతలో తలుపు మీద ఎవరో తట్టిన శబ్దం అయ్యింది. అతను హార్మోని ఆపి లేచి వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా సౌందర్య నిలబడి ఉంది. ఆమె వేసుకున్న బట్టలు కాటుక పులుముకున్న చీకటిలో చీకటిలా మెరుస్తూ తారకలా ఉన్నాయి. మీరా? ఆశ్చర్యంగా అన్నాడు. లోపలికి రావచ్చునా అంది. తప్పకుండా రండి. తలుపు సాంతం తెరిచాడు. సౌందర్య లోపలికి వచ్చింది. సరాసరి వెళ్ళి అక్కడున్న పడక్కుర్చీలో కూర్చుంది. అతను తలుపు దగ్గరగా వేసి వచ్చి నిలబడ్డాడు. ఏమిటి వేళకాని వేళ అన్నారు వచ్చారు అన్నాడు. సౌందర్య హఠాత్తుగా చేతుల్లో ముఖం దాచుకొని ఏడవసాగింది. ఏమైంది? అడిగాడు. సౌందర్య సమాధానం చెప్పలేదు. ఏమైంది? నేను ఇంట్లో నుంచి వచ్చేశాను. ఇక డాడీ దగ్గరికి వెళ్ళను వెక్కిళ్ల మధ్య అంది. అతను ఒక నిమిషం ఆగాడు. తర్వాత సరే అన్నాడు. మీరు వెళ్ళిపోమ్మంటే చచ్చిపోతాను. అతను నిటారుగా అయ్యాడు. చావు మాట వింటే చాలు అతను మనసు వికలమవుతుంది. చావు అంటే కళ్యాణి మృత్యువు, తల్లి అంతం గుర్తుకు వస్తాయి. చెప్పండి, వెళ్ళిపోమ్మంటారా? తలెత్తి ఆవేశంగా అంది. అతను కాస్త ఆగి అన్నాడు. అనను. నిజంగానా? నిజంగానే. ఓ thank you. సౌందర్య కుర్చీలోంచి లేచి ఉరికినట్టుగా అతని దగ్గరకు పరిగెత్తుకు వచ్చింది. అతని మెడ చుట్టూ చేతులు పెనవేసింది. శివ, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. మనం పెళ్లి చేసుకుంటే నేను నీ దగ్గరే ఉండవచ్చు. నువ్వు ఊ అను. అతని గుండెల్లో ముఖం దాచుకుంటూ అంది. అతను నివ్వెరపోయాడు. నోట మాట రానట్లుగా చేష్టలుడిగినట్లుగా అట్లాగే నిలబడిపోయాడు. నిజం శివ, నాకు మా డాడీకి అస్సలు పడదు. నేను మీతో ఎప్పుడూ పోట్లాడను. డబ్బు కావాలని కూడా అడగను. ఇక్కడ హాయిగా ఆనందంగా ఉంటాను. ఇవి ఎవరికి ఎవరి దగ్గర దొరుకుతాయా అని ఆలోచిస్తే నాకు నువ్వే గుర్తుకు వచ్చావు ఆవేశంగా అనేసింది. శివాకి ఇంకా నోట మాట రావడం లేదు. తన మెడ చుట్టూ పెనవేసిన చేతులను మెల్లగా తీసి వదిలించుకున్నాడు. అతను సౌందర్యనే చూస్తున్నాడు. ఈసారి సౌందర్య నాజూకైన చేతులు అతని నడుం చుట్టూ పడ్డాయి. శివ, నన్ను కాదనకు ప్లీజ్. కాదన్నావా ఇక్కడే నీ కాళ్ళ దగ్గరే చచ్చిపోతాను. ఈసారి నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఇలా కూర్చో సౌందర్య.
ఉహుం. ముందు వాగ్దానం చెయ్యి. ఇది చాలా పెద్ద విషయం. నేను నిర్ణయం చేసేసిన తర్వాత కాదు. ఇప్పుడు నా నిర్ణయమే పెద్ద విషయం అవుతుంది. ఇలా రా కూర్చో. నువ్వు నా నాకు మాట ఇస్తేనే వస్తాను భూమిమీద పాదంతో తన్నుతూ అంది హఠంగా. సౌందర్యవైపు చూశాడతను. ఆమె కళ్ళల్లో నిశ్చయం ఉన్మాదంలా వుంది. కాదంటే ఏం చేసినా చేసేటట్టు వుంది. నీ ఇష్టప్రకారమే జరుగుతుంది. రా కూర్చో అన్నాడు. సౌందర్య అతను చెయ్యి పట్టుకుని తీసుకువస్తుంటే రాజకుమార్తెలా ఠీవిగా నడుస్తూ వచ్చి కూర్చుంది. రాత్రి పన్నెండు గంటలయ్యింది. అర్జున్ దాస్ గారి ఇంట్లో లైట్లు వెలుగుతున్నాయి. అందరూ ఏదో ప్రమాదం జరిగిన వారిలా కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్నారు. ఇంతలో ఫోన్ మోగింది. ఫోన్ పక్కనే కూర్చునివున్న అర్జున్ దాస్ వెంటనే దాన్ని తీసి హలో ఇన్ స్పెక్టర్ ఏమైనా ఆచూకీ తెలిసిందా అనేశారు. హలో అవతల నుంచి తగ్గు స్వరంతో వినిపించింది. ఎవరు? ఆయన కనుబొమ్మలు ముడుస్తూ అడిగారు. నేను శివాని. శివా ఏమిటి గొంతు అలా వుంది? నేను రహస్యంగా మాట్లాడుతున్నాను. సౌందర్య ఇక్కడికి వచ్చింది. ఏమిటి? ఆయన లేచి నిలబడ్డాడు. అవును. ఏం చేస్తుంది? కులాసాగా వుందా? ఆఁ మీరు కంగారు పడకండి. ఇప్పుడే నిద్రలేచింది. ఫోన్ డ్రాయింగ్ ఫోన్ డ్రాయింగ్ రూమ్లో తెచ్చి మాట్లాడుతున్నాను. మీకు ఫోన్ చేయవద్దని హఠం చేసింది. ఓ గాడ్! క్షేమంగానే వుంది కదా? నేను పోలీస్ రిపోర్ట్ ఇచ్చాను. వాళ్ళు అన్ని చోట్లా గాలిస్తున్నారు. చెప్పు ఏమంటుంది? శివ ఒక్క క్షణం ఆగాడు. ఆ నిశ్శబ్దంలో సందేహం తెలుస్తూనే వుంది. చెప్పు శివా! ఫర్వాలేదు. ఎలాంటి వార్త అయినా నేను తట్టుకోగలనులే. సార్ నన్ను పెళ్ళి చేసుకోమని మంకుపట్టు పడుతుంది. లేకపోతే చచ్చిపోతానంటుంది. నన్ను పెళ్ళి చేసుకుంటానంటుంది. Thank God! Shiva నువ్వు కాదనకు. సరే అను. ఎందుకంటే ఈ ఓడ నేను కోరుకున్న రేవుకే చేరుకుంది. ఎంత మంచి వార్త చెప్పావు. ప్లీజ్ బేబీతో పెళ్ళి చేసుకుంటానని చెప్పు. కానీ కానీ సార్! నేను తర్వాత మాట్లాడతాను. బేబీ నీ దగ్గర క్షేమంగా వుంది కదా? Thank God! నువ్వు ఫోన్ పెట్టెయ్యి. నేను పోలీసులకిచ్చిన రిపోర్టు విత్ డ్రా చేసుకోవాలి. నేను మళ్ళీ చేస్తాను అంటూ ఆయన ఫోన్ పెట్టేశారు. ఏమిటి? అమ్మాయిగారు దొరికేరా? ఈ సంభాషణ విన్న యాదమ్మ అంది. హా! శివ దగ్గర వుందట. శివాని పెళ్ళి చేసుకుంటానంటుందట. ఎంత మంచి వార్త! ఆయన పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేస్తూ అన్నాడు. శివ దగ్గరికి వెళ్ళిందా? యాదమ్మ ముఖం నల్లబడింది. సాయంత్రం అయింది. డాక్టర్ గారు శివ పార్కులో పచ్చగడ్డిలో నడుస్తున్నారు. అయితే నువ్వు అర్జున్ దాస్ గారి అల్లుడివి కాబోతున్నావన్నమాట. ముహూర్తం పెట్టారుగా? అంతే మరి. అలాంటి కుటుంబం ఎవరినైనా నేను సంతోషించేవాడిని. శివా! నేను నిన్ను ఇప్పుడు కంగ్రాచ్యులేట్ చెయ్యను. ఎందుకంటే సౌందర్యది పెంకితనమే కాదు.
చాలా ఎమోషనల్గా ఉండే స్వభావం. తను అనుకున్నది జరగకపోతే ఎలాంటి హఠం అయినా చేస్తుంది. ఎంత పని చేయటానికైనా తెగిస్తుంది. అర్జున్ దాస్ గారేమో ఆయన నర నరంలోనూ వ్యాపారం అనేది ఉంది. వారిద్దరి మధ్య బంధువుగా బంధువుగా వెళ్తున్నావు. చూడాలి మరి. ఏం చెయ్యను సార్? అర్జున్ దాస్ గారు అంత అడుగుతుంటే కాదనలేకపోయాను. ఆయన ఎంత మంచివారో. కళ్యాణి పేరిట హాస్పిటల్ కట్టించాలన్న ప్రయత్నం ఆయనదే కదా. ఈ ఎర వేశాడా నీకు? డాక్టర్ గారు గొణిగారు. ఏమన్నారు సార్? నాకు సరిగ్గా వినిపించలేదు. ఆయన వైపు తిరుగుతూ అడిగాడు శివ. ఏం లేదు. Okay, wish you best of luck in married life ఆయన శివ భుజం మీద తట్టి అన్నారు. ఇంతలో దూరంగా కొండ మీద ఉన్న దేవాలయంలో పెట్టిన మైకులోంచి పాట మొదలైంది. శివ భుజం మీద చేయి వేసిన డాక్టర్ గారు అలాగే నిలబడిపోయారు. ఆ పాట శివ పాడినదే. ఈ సాయంకాలం సంధ్యాకాంతులతో కలిపి చల్లటి గాలిలో సయ్యాటలాడుతూ వినిపిస్తుంది మధురమైన భక్తి సంగీతం. అక్కడ బెలూన్స్ అమ్మే కుర్రాడు కూడా గొంతెత్తి ఆ భక్తి గీతం పాడుతున్నాడు. అక్కడ పిల్లల దగ్గర అడుక్కుంటున్న బిచ్చగాడు కూడా ఆ పాటనే గొణుగుతూ పాడుతున్నాడు. వారిని వారిని వెళ్ళే వృద్ధుడు దారిన వెళ్ళే వృద్ధుడు ఆ పాట విని దండం పెట్టుకుని వెళ్తున్నాడు. డాక్టర్ గారు ఇదంతా చూశారు. ఆయన ముఖం శివ వైపు తిరిగింది. దూరం నుంచి వినిపిస్తున్న పాట మనసుని వీధి బాధల నుండి విడగొట్టి తనతో పాటు ఏదో లోకంలోకి తీసుకువెళ్తుంది. డాక్టర్ గారు చిరునవ్వుతో శివ భుజం వేళ్లతో గుచ్చి, శివా, నువ్వు ఎంత అదృష్టవంతుడివి. నీ పాట ఎంత మందిని ఎంతమందికి గానామృతం పంచిపెడుతుందో చూడు అన్నారు. ఆ నీరెండలో శివ ముఖంలో వింత వెలుగు సోయగం కనిపించింది.